ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామున శుభములు కలుగునుగాక. ఈ యొక్క దినమందు దేవుని యొక్క వాక్య ధ్యానము కొరకు పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి హగ్గయి గ్రంథాన్ని మనము ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. 2వ అధ్యాయం 23వ వచనములో, నా సేవకుడవును షయల్తీయేలు కుమారుడువు నైనా జెరుబ్బాబెలు అని ప్రభు సెలవిచ్చుచూ ఉన్నాడు. నేను నిన్ను ఏర్పరచుకొని ఉన్నాను కనుక ఆ దినమున నేను నిన్ను తీసుకొని ముద్ర ఉంగరముగా చేతును. ఇదే సైన్యములకు అధిపతి అగు యెహోవా వాక్కు. ఇక్కడ జెరుబ్బాబెలు పక్షంగా దేవునికి ఎంత గొప్ప ఆయన ప్రణాళిక ఉన్నది అని మనకు అర్థమవుతూ ఉంది. ఈ జెరుబ్బాబెలు ఎవరు, ఆయన ప్రాముఖ్యత ఏంటి, ఏ పని చేసి ఉన్నారు అని మనము ఆలోచన చేసినప్పుడు జెరుబ్బాబెలు దాదాపు 50,000 మందికి కోరెషు మహారాజు మరియు దర్యావేషు మహారాజులు వారి పరిపాలనా కాలములలో ఇచ్చిన ఆ యొక్క రాజాజ్ఞను బట్టి 50,000 మందికి బబులోను నుండి ఇశ్రాయేలు దేశమునకు వెళ్ళి యెరూషలేములో శిథిలమై ఉన్న ఆ యొక్క దేవుని మందిరమును కట్టుటకు రాజాజ్ఞ ఆయను. అప్పుడు దాదాపు 42,360 మందిని బబులోను రాజ్యము నుండి ఇశ్రాయేలు దేశమునకు నడిపించుటకు చెర నుంచి విడుదల చెందిన తర్వాత జెరుబ్బాబెలు నాయకత్వము వహించి ఉంటున్నాడు. చాలా ప్రాముఖ్యమైన సంగతి. ఎంతో బాధ్యతతో, ఎంతో శ్రమతో, కష్టంతో వారిని బబులోను రాజ్యం నుండి ఇశ్రాయేలు రాజ్యమునకు నడిపించిన గొప్ప శక్తిమంతుడు ప్రవక్త జెరుబ్బాబెలు 6వ సెంచరీ శకంలో గొప్ప పేరుగాంచిన వ్యక్తిగా ఉన్నాడు.
తనను యూదయ దేశమునకు గవర్నరుగా ఆ దినములలో ఆయనను నిర్ణయించి పరిపాలన అప్పగించి ఉంటున్నారు. అదే గవర్నరు చేతికి యెరూషలేము దేవాలయమును నిర్మించుటకు అధికారులు ఆజ్ఞ ఇచ్చి ఉంటున్నారు. ఆ విధంగానే జెరుబ్బాబెలు చాలా ధైర్య సాహసాలతో శత్రువుల పోరాటముతో కూడిన తన పనిని కొనసాగించి యెరూషలేము మందిరమును నిర్మించి ఉంటున్నాడు. ఆ విధంగా యెరూషలేము మందిరము కట్టుట మొదలుపెట్టి దానిని సంపూర్ణము చేసి ఉంటున్నాడు. జెరుబ్బాబెలుకు గొప్ప ఆధిక్యత ప్రభువు ఇచ్చి ఉంటున్నాడు. దర్యావేషు రాజు ఏలుబడి యందు 2వ సంవత్సరము 6వ నెల మొదటి దినమున ప్రవక్త అయిన హగ్గయి ద్వారా జెరుబ్బాబెలుకును ప్రధాన యాజకుడు అయిన యెహోషువకును ప్రత్యక్షమైన యెహోవా వాక్కును హగ్గయి తెలియచేయగా చాలా జాగ్రత్తగా విని ఆలకించి దేవుని యొక్క చిత్తమును గ్రహించి ఆ పని చేయ పూనుకున్నారు. ఈ విషయాన్ని మనము హగ్గయి మొదటి అధ్యాయంలో చూసినప్పుడు మనకు అర్థమవుతూ ఉంది. అయితే వారు దేవుని యొక్క పనిని జరిగించనందుకు చాలా దేవుని యొక్క ఉగ్రతను సవిచూసి ఉన్నారు. భక్తి భావముతో ధర్మశాస్త్ర నియమము చొప్పున జరిగించనందుకు వారి మీదికి ఉగ్రత దిగివచ్చింది.
యెహోషువ మరియు జెరుబ్బాబెలు శేషించిన జనులందరూ కూడా తమ దేవుడైన యెహోవా మాటలు ఆలకించారు. తమ దేవుడైన యెహోవా ప్రవక్త అయిన హగ్గయిని పంపించి తెలియచేసిన వార్తను గ్రహించి యెహోవా యందు మరలా భయభక్తులు పూని యెరూషలేము మందిరమును కట్ట ప్రారంభించి ఉన్నారు. దేవునికి మహిమ కలుగునుగాక. కాబట్టి ఈ పని మొదలుపెట్టిన సమయము హగ్గయి మొదటి అధ్యాయము 15వ వచనంలో రాజైన దర్యావేషు యొక్క ఏలుబడి అందు 2వ సంవత్సరము 6వ నెల 4వ దినమున సైన్యములకు అధిపతియగు తమ దేవుని మందిరపు పని చేయ మొదలుపెట్టారు. ఈ పనిని జరిగించుటకు అధికారముతో కూడిన బాధ్యత ఆ ప్రజలందరినీ కూడా ముందుకు నడిపించుటకు జెరుబ్బాబెలు తన వంతు ప్రధానమైన పాత్ర నెరవేర్చి ఉంటున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. అందువలన నా సేవకుడు, అసలైతే జెరుబ్బాబెలు యూదుడే, కానీ బబులోను యూదుడు. అక్కడ ఆయన పుట్టి పెరిగి ఉన్నాడు. నా సేవకుడవును షయల్తీయేలు కుమారుడువు నైన జెరుబ్బాబెలు, నేను నిన్ను ఏర్పరచుకొని ఉన్నాను. నీ ధైర్య సాహసములు, దేవుని ఎడల నీకున్న భయభక్తులు, దేవుని ఎడల, దేవుని కార్యముల ఎడల నువ్వు పనిని పూని కొనసాగించి సంపూర్తి చేయుట అనే ధైర్య సాహసములతో కూడిన పనిని బట్టి నేను నిన్ను ఏర్పరచుకొని ఉన్నాను. కనుక ఆ దినమున నిన్ను నేను తీసుకొని ముద్ర ఉంగరముగా చేతును. ఇదే సైన్యములకు అధిపతియగు యెహోవా వాక్కు. In that day, saith the Lord of hosts, will I take thee, O Zerubbabel, my servant, the son of Shealtiel, saith the Lord, and will make thee as a signet. For I have chosen thee, saith the Lord of hosts. Hallelujah. నేను నిన్ను ఏర్పరచుకున్నాను, ముద్ర ఉంగరముగా చేసి ఉన్నాను. నేను నిన్ను ఘనపరచుచూ ఉన్నాను, అధికారిగా నిర్ణయించి ఉన్నాను నా పని కొరకు అని దేవుని యొక్క వాక్కు ప్రత్యక్షపరచబడింది. హల్లెలూయా. Zerubbabel, a prophet, a faithful prophet. జెరుబ్బాబెల్తో కూడా హగ్గై, ఎజ్రా ఇంకా తదితరులు ఉన్నారు. Certainly tested then the work on the temple ground to a halt in the face of the threats by enemies of the Jews. అటువంటి థ్రెట్స్ ఉన్నప్పటికీ కూడా లెక్క చేయకుండా తాను చక్కగా దేవుని యొక్క కార్యము చేయుటలో, పని కొనసాగించుటలో ఏమాత్రము వెను తిరగలేదు, నిర్లక్ష్యము చూపించలేదు. అందువల్ల అతనిని ఒక గుర్తు ఉంగరంలా చేస్తానని చెప్పి ఉన్నాడు. హగ్గయి 2:23. ఆలయాన్ని పునర్నిర్మించడంలో అతని విశ్వాసానికి, అతనికి ఉన్న ధైర్య సాహసాలకి దేవుడిచ్చిన గొప్ప బిరుదు. హల్లెలూయా. దేవునికి మహిమ, ఘనత, ప్రభావము కలుగునుగాక. కాబట్టి జెరుబ్బాబెలు మనకు ఎంత మాదిరిగా ఉన్నాడు. ఈ విషయాన్ని మనం అర్థం చేసుకున్నప్పుడు దేవునికి ముద్ర ఉంగరముగా, అనగా పని జరిగించు అధికారము ప్రభు తనలో పెట్టి ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ యొక్క ఉదయకాల సమయమందు దేవుని చేతిలో నీవు ఉన్నావా? దేవుని చేతిలో ఉంటే ప్రభు నిన్ను వాడుకుంటాడు. నీకు ఇచ్చిన ఆ పనిని, అప్పగించిన పనిని నువ్వు ధైర్యముగా నిలబడి చేసినప్పుడు, బాధ్యతను మరవక చేసినప్పుడు ప్రభువు నిన్ను పైకెత్తి మహిమపరుచుకుంటాడు. జెరుబ్బాబెలుని ఆ విధంగానే ప్రభు పైకెత్తి ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. అయితే జెరుబ్బాబెలు దేవుని యొక్క గొప్ప అద్భుతమైన విషయం ఏమనగా, జెరుబ్బాబెలు చేతిలో ఉన్న గుండు నూలును దేవుడు ఎందుకు చూశాడు అనే విషయాన్ని కూడా మనము ఆలోచన చేయవచ్చు.
జెరుబ్బాబెలు ఎవరు అనగా దావీదు వంశక్రమములో వచ్చిన గవర్నరు, యెహోషువ ప్రముఖ యాజి. అందువల్ల ఆయన చాలా ఉన్నతమైన స్థితిలో ప్రభు తన సన్నిధిలో నిలవబెట్టి ఉంటున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని యొక్క కార్యములు చేయుటలో ఆ దినాల్లో బానిసత్వం నుంచి విడుదలై ఇశ్రాయేలు దేశమునకు ధైర్యంగా వచ్చి తిరిగి తమ దేవుని యొక్క మందిరమును నిర్మించి తిరిగి ప్రభువుకు అర్పణలు బలులు అర్పించునట్టుగా ప్రజలకు ఒక గొప్ప అవకాశము కల్పించుటకు ప్రధాన పాత్ర వహించి ఉన్నాడు జెరుబ్బాబెలు. అందుకు దేవునికి మహిమ కలుగునుగాక. ఆ కాలములో దేవుని చేత ఏర్పాటు చేయబడిన రాజును బట్టి కూడా, వారిచ్చిన అధికారిక ఉత్తర్వులను బట్టి కూడా దేవునికి మహిమ కలుగునుగాక. రాజైన దర్యావేషు మరియు కోరేషు మహారాజు మొదలగు వారు. మొదటి దేవుని యొక్క ఆలయము సొలొమోను మహారాజు కట్టించిన తర్వాత బబులోను మహారాజు నెబుకద్నెజరు దాన్ని కూల్చివేసి ధ్వంసం చేసి ఉన్నాడు. తిరిగి రెండో మారు జెరుబ్బాబెలు తదితరులు పునర్నిర్మాణము చేస్తున్నారు. దేవునికి మహిమ కలుగునుగాక. శిథిలమైన మందిరమును నిర్మించుటలో నీ పాత్ర ఏమై ఉన్నది? దానిని శిథిలావస్థను చూసి బాగు చేయకపోతే సరంబి గృహముల్లో, సీల్డ్ హౌజెస్లో పరుండుటకు ఇది సమయమా అని అడుగుతూ ఉన్నాడు. ఆలోచించుకోండి అని చెప్పాడు. కాబట్టి జెరుబ్బాబెలు ఆ విధంగా కాక ఆలోచించి తన ప్రయత్నము తను చేసి ముగించి ఉంటున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. బాధ్యత కలిగిన విశ్వాసులు కావాలి, భారమైన విశ్వాసులు కావాలి, దేవుని కొరకు చెమట వచ్చేవారు కావాలి, దేవుని కొరకు కష్టపడి కన్నీరు కార్చేవారు కావాలి, పని జరిగించేవారు కావాలి. వారే నమ్మకస్తులు. నమ్మకస్తుడు జెరుబ్బాబెలు. నీ స్థితి ఏ విధంగా ఉంది? నీవు నమ్మకంగా ఉన్నావా? ఆలోచన చేద్దాం. ప్రభు మనకు సహాయము చేయుగాక. నమ్మకంగా జీవించుటకు ప్రభు మనల్ని ప్రేరేపించి సిద్ధపరిచి తన పని కొరకు మనల్ని వాడుకొనుగాక. ఆమేన్.